అందరికీ నమస్కారం. Welcome to jucy Junnu volgs. మునక్కాయ మటన్ కర్రీ చేశానండి, చాలా బాగుంటుంది. నేను ఎలా చేశానో చూసేద్దామా. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, టమాటా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఒకవేళ మీకు జీడిపప్పు వేయాలనుకుంటే వేసి మిక్సీ పట్టేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను వేయలేదు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ వేసుకొని గరం మసాలా దినుసులు వేసేసి కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి మంచిగా వేగనివ్వాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు రెబ్బలు వేసి ఒకసారి కలిపేసి ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇలా వేసి మంచిగా కలిపేసి కాస్త నూనెలో మగ్గనివ్వాలి మూత పెట్టి. ఇప్పుడు మూత తీసి మరొకసారి కలిపేసుకొని మనం క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ని వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మంచిగా కలపాలండి. కలిపేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి కొంచెం పసుపు వేసేసుకోవాలి. పసుపు వేసి మంచిగా కలిపేసుకోవాలి. ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పుదీనా మిశ్రమాన్ని మొత్తం వేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత తీసి కారం పొడి, ధనియా పౌడరు, రుచికి సరిపడా ఉప్పు వేసి మంచిగా కలిపేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలిపి కర్రీకి తగ్గట్టు వాటర్ పోసి మరొకసారి కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. నేనైతే ఒక 6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నానండి. ఆ తర్వాత మూత తీసి చూడండి, ఈ విధంగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి కలిపేసి గరం మసాలా పౌడర్ వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక like, share, subscribe my channel. తప్పకుండా మీకు నచ్చితే ఈ కర్రీ ట్రై చేయండి. ఇప్పుడు పుదీనా కొత్తిమీర వేసి మరొకసారి కలిపేసుకోవాలి. కొంచెం నూనె పైనకు తేలేంత వరకు ఉడికించుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ విధంగా చేస్తే కర్రీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. Thank you.